Tirupati మాస్టర్ ప్లాన్ రోడ్లను ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ఎన్డీఏ కూటమి నాయకులతో కలిసి పరిశీలించారు. Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ, ఎన్డీఏ కూటమి నాయకులు Tirupati లో వైకాపా ప్రభుత్వంలో నిర్మించిన మాస్టర్ ప్లాన్ రోడ్లను బుధవారం పరిశీలించారు. కులశేఖర ఆళ్వార్ మార్గాన్ని పరిశీలించిన ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు స్వలాభం కోసం మాజీ ఎమ్మెల్యే మాస్టర్ ప్లాన్ రోడ్లను వాడుకున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు Tirupati మాజీ MLA Sugunamma, Narasimha Yadav, Vattikunta Shankaranarayana, RC Munikrishna, BG Krishna Yadav, BJP నాయకులు వరప్రసాద్, జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు.
Tirupati మాస్టర్ ప్లాన్ రోడ్ల సందర్భంగా ఎప్పటికప్పుడు అవకతవకలు జరిగినది మాత్రమే. రోడ్లలోనే కాదు, ఈ రోడ్లు వేసే సాకుతో టీడీఆర్ బాండ్లు అయితేనేమి చాలా వాళ్ళ స్వ లాభానికి వేసుకోవడం కూడా ఈ రోడ్లంతా కూడా జరిగింది. పబ్లిక్ ఇక్కడ మీరు కూడా చూడండి, ఇండ్లు ఏమన్నా ఉన్నాయా, ఏమన్నా అవసరాలు ఉన్నాయా, దీనికి 7 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉందా, ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం అధికారులకు ఎంతైనా ఉంది, ప్రజాప్రతినిధులకు ఎంతైనా ఉంది. ప్రజాప్రతినిధుల స్వార్థం కోసం ఇంత ఖర్చులు పెట్టి ఇటువంటి రోడ్డుని కనీసం ఈ రోడ్డు వేస్తే 5 సంవత్సరాలు వారంటీ కూడా ఉంది దీనికి. 5 సంవత్సరాలు చెక్కు చెదరకూడదు రోడ్డుకు. అసలు గ్రావెల్ బేస్ ఒక లేయర్ ఉంది, మెటల్ WMM ఉంది, GSB ఉంది, BT ఉంది, దానిపైన సీల్ కోట్ ఉంది. 5-6 లేయర్లతో వేసే రోడ్డుని ఇంత దారుణంగా అధ్వానంగా ఉందంటే కూడా ఒకసారి అధికారులు కూడా దీన్ని వాళ్ళు కూడా చెక్ చేయాలి. దీన్ని అన్ని పరిణామాలు కరెక్ట్గా ఉన్నాయా లేదా చూడాలి. ఇప్పుడు కట్ చేసిన చోట్ల కాంపాక్షన్ జరిగి ఉంటే అంటే లూజుగా వస్తూ ఉండాలి, అది ఎంతవరకు కాంపాక్షన్ ఉండాలి, దాన్ని కూడా ఆ కాంపాక్షన్ థర్డ్ పార్టీతో చెక్ చేసి చెక్ చేసేంతవరకు కూడా పేమెంట్లు పెండింగ్ పెట్టాలి. ఇవన్నిటినీ కూడా ఈ రోడ్డు ఒకటే కాదు, ఇటువంటి రోడ్లు మొత్తం ఉన్నాయి సిటీలో. Tirupati పట్టణంలో కాలువలు అయితేనేమి, సీసీ రోడ్లు అయితేనేమి, కల్వర్ట్లు అయితేనేమి చాలా దారుణంగా ఉన్నాయి. అవన్నిటిని కూడా మరమ్మతు చేసి ఉండొచ్చు స్మార్ట్ సిటీలో డబ్బులతో కానీ ఇవన్నీ కానీ. అవన్నీ వదిలేసి ఈ ప్రజాప్రతినిధి స్వలాభం కోసమే ఈ రోడ్లు వేసుకోవడం, అది కూడా ఈ కకృతి పడి 10% 15% కమిషన్లు కకృతి పడి వర్క్ను కూడా నాసిరకంగా చేపించారు. ఇది దీనికి పూర్తిగా అధికారులు అట్లే అదేవిధంగా దీనికి సంబంధించిన ప్రజాప్రతినిధులు కూడా దీన్ని సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. దీన్ని మొత్తం థర్డ్ పార్టీతో చెక్ చేసి సర్టిఫికెట్లు ఇచ్చేంత వరకు ఫైనల్ పేమెంట్లు ఇవ్వకూడదు అనేసి కూడా మేము తెలియజేస్తున్నాం.
ఇప్పుడు హారిజాంటల్ అంటే ఈ కేబుల్ ఈ పక్క నుంచి ఆ పక్క దాటించే బదులు ఓపెన్ ఎక్స్కవేషన్ కాకుండా వాళ్ళు హారిజాంటల్ డ్రిల్లింగ్ అంటే అండర్ గ్రౌండ్లోనే డ్రిల్లింగ్ చేసి పైప్ కేబుల్ లాగారు. లాగినప్పుడు అది పగిలిపోయి ఉబ్బింది. ఉబ్బిన దానివల్ల పోతే దాదాపు ఆయన ఏంటంటే 5 కేబుల్స్ నా 2 అంగుళాల మందంతో 5 వరుసలు వేసామని చెప్తున్నారు. గ్యాప్ 2 అడుగులు ఉంటాయి. అంటే దాదాపు ఆ గ్యాప్ కేబుల్ టు కేబుల్ 1.5 అడుగు, మరి 5 వరుసలు వేసారంటే దాదాపు 10 అడుగులు పోయి ఉంటుంది అతనికి. 10 అడుగులు మేము ఎవరు చూడలేదు దాన్ని. వాళ్ళే మా ఎలక్ట్రికల్ ఏడీ గారు కలిసి చేశారు. బట్ అది వాళ్ళు రెక్టిఫై చేస్తున్నారు. అది ఎంత లెంత్ అంత ఎంత ఎంత ఎందుకు అంత లెంత్ వేరో వాళ్ళకి తెలియదు. అది ఎస్పీడీసీఎల్ వాళ్ళకి అంటే చెప్పింది ఏంది, మందం వచ్చి 2 అంగుళాలు 5 వరుసలు వేసారని చెప్పారు. కేబుల్కి కేబుల్కి 2 అడుగులు ఉండాలని చెప్పారు. అంటే 5 వరుసల కంటే దాదాపు 10 అడుగులు పోతుంది. 10 అడుగులు కాకుండా 30 అడుగులు లెంత్ తవ్వారు వాళ్ళు. అది ఎందుకు తవ్వారో వాళ్ళే ఇవ్వండి. వాళ్ళ మిగతా remaining portion of the road wave action వచ్చింది. అది కొత్త రోడ్డు ఇది. దీనికి ఇంకా 7 కోట్లు అయింది ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఖర్చు. ఇంతవరకు ఏ పేమెంట్ ఇవ్వలేదు. అన్నీ రెక్టిఫికేషన్ చేసిన తర్వాతనే మళ్ళీ థర్డ్ పార్టీతో వాళ్ళతో ఇన్స్పెక్ట్ చేయించి క్వాలిటీ కంట్రోల్ ఇన్స్పెక్ట్ చేయించి పేమెంట్ ఇస్తాము. ఇంతవరకు మేము పేమెంట్ కూడా చేయలేదు.
ఇప్పుడు మాస్టర్ ప్లాన్ రోడ్లన్నీ ఇది వరకు అయితే ఉంది.
ఇది పక్క రోడ్డు 50% పేమెంట్ అయితే 50% పేమెంట్ కాలేదు.
ఈ రెండు రోడ్ల వరకు మిగతా
అలాగే మొత్తం 8 రోడ్లు వేసాము. 8 రోడ్లలో 4 రోడ్లు పేమెంట్ అయింది, 4 రోడ్లు పేమెంట్ కాలేదు.
నాలుగు రోడ్లు కావాలి.
అంటే 4 ఫుల్ పేమెంటా, 50% Part total మిగతా 4 పెండింగ్ ఉన్నాయి.
పార్ట్ పేమెంట్ అయింది. part payment ఫుల్ పేమెంట్ ఇవ్వలేదు. ఈ 4
ఈ రోడ్లన్నీ ఇట్లా ఈ పద్ధతిలోనే అంటే కంట్రోల్ స్ట్రాంగ్గా పడిందా లేక ఏమన్నా ఎట్లా చేశారు సార్ రోడ్లు?
అన్నీ ఇదే స్పెసిఫికేషన్స్. కింద జిఎస్బి వేస్తాము, దాని ఎర్త్ వేస్తాము, దాని బిఎం వేస్తాము, దానిపైన ఎల్టీపీఎస్ వేస్తాము.
అంటే పక్కన ఇంజనీర్ ఎమ్మెల్యే గారు కాంట్రాక్టర్ గారు, ఆయనకంటే తెలిసింటారని అనుకుంటున్నాను.
సార్ తెలుసు పని సార్ అదే అందుకే సార్ తెలియాలని.
ఒక సంవత్సరం, కేవలం ఒక సంవత్సరంలో అమలేకి వచ్చిన ఈ రోడ్డు ఒక వింత జరుగుతుంది ఇక్కడ. ముఖ్యంగా Tirupati రద్దీ నుంచుకొని తెలుగుదేశం పార్టీ ఇచ్చిన ఒక మాస్టర్ ప్లాన్లో భాగంగా దాంట్లో ఏదైతే ఖచ్చితంగా అవసరం ఉండి దాంట్లో ప్రతి రూపాయి ఖర్చు పెట్టిన తర్వాత అది యాత్రికుడికో లేకపోతే స్థానికులకో అవసరం తీర్చే విధంగా ఉండాలి. కానీ ఒక వ్యక్తి అభినయ్ కుమార్ రెడ్డి అనే వ్యక్తి యొక్క లాభాపేక్ష కోసం, ఆయన ప్రతిష్ట కోసం, ఆయన పేరు కోసం ఈరోజు ఇంత పెద్ద డివైడర్ కట్టి ఏదో ఒక మున్సిపల్ పార్కుకి ఎంత బడ్జెట్ ఖర్చు పెడతారో ఆ విధంగా ఇంత బడ్జెట్ ఖర్చు పెట్టారు. ఇది ఖచ్చితంగా తప్పని ఆ రోజు కూడా సంబంధిత అధికారులకు మేము అర్జీలు ఇవ్వడం జరిగింది. సంబంధిత మున్సిపల్ కమిషనర్ కూడా ఆ రోజు ఇంత పెద్ద డివైడర్ అవసరం లేదు, ఇంత పెద్ద బ్యూటిఫికేషన్ అవసరం లేదు, ఏదో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టో లేకపోతే ఇంటర్నేషనల్ బస్ స్టాండో ఇంటర్నేషనల్ రైల్వే స్టేషన్కో ఉన్నట్టుగా పెట్టారు. ప్రజాధనం ఖర్చు పెట్టి ఇంత పెద్ద చేయాల్సిన అవసరం లేదు. ఇలాంటి బ్యూటిఫికేషన్ ఏదైనా నిజంగా అవసరం అనుకుంటే సాయంత్రం పూట పార్కులో డెవలప్ చేస్తే నిజంగా అది ప్రజలకు అందుబాటులోకి వస్తుంది. ఇది కేవలం వాళ్ళ కాంట్రాక్టర్లకి, వాళ్ళ వ్యక్తులకి అభినయ్ కుమార్ రెడ్డి మరి ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి వాళ్ళ యొక్క అనుంగ శిష్యులు లేదా వాళ్ళ యొక్క కాంట్రాక్టర్ కోసం ఈ విధంగా డెవలప్ చేశారు. ఇది ఖచ్చితంగా తప్పు. అందులో భాగంగా ఈరోజు ఇవన్నీ కూడా మేము ప్రజాధనాన్ని వేస్ట్ చేస్తున్నారు. మేము మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, దీన్ని మెయింటెనెన్స్ లేకుండా పోతా ఉంది. అసలు ఇక్కడ జనసంచారమే లేదు. ఏదైనా నిజంగా అవసరం ఉంటే ఓ 30 అడుగులు 20 అడుగులు తీసుకోవాలి. మరి ఈరోజు అందులో భాగంగా ఇంత పెద్ద రేడు కుంగిపోయి ఈరోజు ఎస్పీడిఎస్లు వారంతా ఒక ఎలక్ట్రికల్ లైన్స్ అంతా కూడా పోయింది. ఇది ఈరోజు అన్ని రకాల ఆక్షేపణీయంగా ఉంది. ఇలాంటి తప్పుడు చర్యల వల్ల ఈరోజు వాళ్ళని ప్రజలు కూడా తిరస్కరించారు. మేము వాళ్ళు చేసిన తప్పులన్నీ కూడా అభినయ్ కుమార్ రెడ్డి యొక్క నియంతలాగా వాళ్ళ తండ్రి కరుణాకరుని పెట్టుకొని నియంతలాగా అవసరం లేని చోట ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు. అదేవిధంగా రైట్ సైడ్ చూస్తే అక్కడంతా ఇళ్ళు కూడా కబ్జా అయి ఉన్నాయి. ఆ కబ్జా ప్రాంతాలన్నింటిలో కూడా ఈరోజు వాళ్ళ వ్యక్తులంతా ఉన్నారు. వాళ్ళ యొక్క భూములకు విలువలు పెంచుకోవడానికి ఇలాంటి పెద్ద రోడ్లు, ఇలాంటి డివైడర్లు వేసి దీంట్లో పచ్చదనాన్ని పెంచి నిజంగా ఏదో ఊరికి అవసరం కనీసం ఇక్కడ 100 సంఖ్యలో కూడా ప్రజానిక లేవు, అన్ని ఖాళీ స్థలాలు ఉన్నాయి. వాళ్ళ యొక్క భూములు ఖచ్చితంగా వాళ్ళ యొక్క మనుషులకి అవసరాలు తీర్చుకోవడం కోసం Tirupati మున్సిపల్ కార్పొరేషన్, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి టీటీడీ నుంచి ఫండ్స్ తీసుకొచ్చి కూడా ఇక్కడ ఖర్చు పెట్టారు. దీని మీద మేము ఖచ్చితంగా చర్య తీసుకొని ఈరోజు ప్రభుత్వం మారింది, అధికారులు చలనం మొదలయ్యింది. మేము కూడా విజిలెన్స్ కమిషన్ కూడా తెలియపరుస్తున్నాము. ఏదైతే అక్రమాలు జరిగినాయో అవసరం లేకున్నా కూడా వాళ్ళ యొక్క స్వార్థం కోసం, వాళ్ళ యొక్క సొంతం కోసం, వాళ్ళ యొక్క అవసరాల కోసం, వాళ్ళ షావుకారులు కావాలి, ధనికులు కావాలి, లక్షాధికారులు కావాలి, వాళ్ళ యొక్క భూముల రేట్లు పెరగాలని ఈరోజు ఇలాంటి చర్యలు చేపట్టారు. వాటిని అక్రమాలు తవ్వితీసి ఏదైతే పారదర్శకంగా నిజంగా ప్రజల అవసరాలు ఏదైనా ఉంటే దానికి తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ముందుంటుంది. అక్రమాలు తొలగించి సక్రమాలుగా చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీలో తీసుకోబోతుంది.